బాబు సినిమాటోగ్రఫీ మంత్రి అంట పిచ్చి సినిమాటోగ్రఫీ మంత్రి అంటే అక్కడ చూసా అక్కడ స్టేట్మెంట్ ఆయనే ఉంటాడు సినిమా నేను సినిమాటోగ్రఫీ మంత్రిగా చెప్తున్నాను నీ రెండు మూడు రోజులు ఆడే సినిమా ఆవ్వండి అసలు ఇతన ఎందుకే బాబు అసలు మా వాళ్ళకి మ్యాక్నిక్ ఎత్తేస్తారా సినిమాని ఇతను చేస్తాను అతని సినిమా మ్యాక్నిక్ మార్నింగ్ షో పడితే మ్యాక్నిక్ ఆడటమే కష్టం ఇతన ఎందుకు ఆపటం సినిమా మంత్రి వచ్చి ఆపాలండి సినిమాలో జనమే చూడట్లేదయ్యా బాబు అని చెప్తుంటే ఇప్పుడు దాకా కొనుక్కున్నవాళ్ళు బికార్లు అయిపోయారు సినిమాలు కొనుక్కున్న వాళ్ళు బికార్లు అయిపోయారు ప్రభుత్వానికి జీఎస్టీ కట్టలా ఇంతవరకు ఆ ప్రొడ్యూసర్ ప్రభుత్వం నుంచి అడిగిన ఒక్క అధికారులు లేడు జీఎస్టీ కట్టపోతే ఇంతవరకు ఆ సినిమాకి ప్రభుత్వం నుంచి అడిగిన వాళ్ళు లేడు ఎవడు వేరే ఉండి అయితే ఊరుకుంటారా అడుగుతున్నాను సినిమాలకు జిఎస్టీ కట్టరు కొనుక్కున్న వాళ్ళేమో వికార్లు అయిపోయి పాపర్లు అయిపోయిన పరిస్థితి దానికి నువ్వు సినిమాటోగ్రఫీ మంత్రి ఒకటి వచ్చి ఆపాలండి మళ్ళీ ఇవన్నీ వేస్ట్ మాటలు ఎందుకు ఇదంతా